మాది kodangal నియోజకవర్గంలోని ఉడిమేశ్వరం గ్రామము మాది. మా గ్రామంలో నేను నామినేషన్ వేసాను అనమాట. revanthreddy పిలుపు మేరకు యువత రాజకీయాలకు రావాలనే ఒక ఉద్దేశంతో నేను కూడా ఒక ఇన్స్పైర్తో నేను నామినేషన్ వేసాను. అది విత్ బాండ్ పేపర్ తోటి వచ్చాను అనమాట. మా ఊళ్ళో మెయిన్ సమస్యలు ఉన్నాయన్నమాట. వాటర్ ప్రాబ్లం అనేది, మిషన్ భగీరథ వాటర్ ప్రాబ్లం అనేది, ఒక కాలనీకి అసలుకి వాటర్ అనేది వేయలేదు ఇప్పటి వరకు. గత పాలకులు అనేది ఇంతకుముందు మూడు నాలుగు టర్మ్ల సర్పంచులు అనేది నిర్లక్ష్యం ఊరు చాలా గురి చేశారన్నమాట. ఇప్పటి వరకు గ్రామ పంచాయతీ లేదు మా ఊళ్ళో. మళ్ళీ అంగన్వాడి భవనం లేదు సపరేట్, దానికి ఒక సపరేట్ కట్టిద్దామనే ఇది లేదు. మోర్లు ఎక్కడ మోర్లు అక్కడనే ఉన్నాయన్నమాట. మా ఊరి అసలుకి అభివృద్ధి అసలుకి నోచుకోలేదు. kodangal పక్కనే ఉంది కానీ cm revanthreddy నియోజకవర్గంలో ఉన్న కానీ అసలుకి ఎలాంటి గ్రామానికి అసలుకి నిధులు సరిగా వస్తలేవు, వినియోగించుకోవట్లేరు. గత మొత్తం జేబులో వేసుకోవడానికి గత సర్పంచులు చేసిన కుట్రల వల్ల మా ఊరు అభివృద్ధి చెందలేకపోయింది. నేను ఆ ఉద్దేశంతో నేను అరే మా ఊరు ఒక వ్యవస్థను మార్చాలి నేను, కాబట్టి యువత ముందుకు రావాలనే ఒక ఉద్దేశంతో నేను నామినేషన్ వేయడం జరిగింది. విత్ పన్నెండు హామీలతో నేను వచ్చాను అనమాట. బాండ్ పేపర్ పెట్టుకోండి, మా ఊరు ప్రజల నంబర్ అనే ఒక ఉద్దేశంతో with hundred rupees bond paper పెట్టుకొని మరి నేను నమ్మాలనే ఒక ఉద్దేశంతో నేను వేసాను అన్నది. అందులో మెయిన్ సమస్య ఏంటంటే వాటర్ సమస్య ఉందన్నమాట. దానికోసం నేను సొంత నిధులతోటి నా పైసలతోటి వాటర్ ప్లాంట్ వేయిద్దామని ఒక ఉద్దేశంతో నేను మేనిఫెస్టోలో వాటర్ ప్లాంట్ పెట్టాను అనమాట. మా ఊళ్ళో యువకులు కొంతమంది యువకులు చదువుకోవట్లేదు. ఆ యువకుల కోసం గ్రంథాలయం కానీ స్టడీ సర్కిల్ కానీ ఏర్పాటు చేస్తామని మాకు ఉద్దేశంతో ఇది చేశాను. మా ఊళ్ళో గత చాలా దొంగతనాలు జరిగాయి అనమాట. అది నేను చూశాను, గమనించాను అనమాట. ఒక మా ఊళ్ళో ఒక బైక్ పోయింది. ఆ బైక్ ఇప్పటి వరకు పోలీస్ వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. సీసీ కెమెరాలు ఉంటే బాగుంటుంది అన్న ఒక ఉద్దేశంతో సీసీ కెమెరాలు కూడా ఇందులో ఏర్పరిచాను అనమాట. ఇప్పుడు మా ఊళ్ళో ఆడపిల్ల పెళ్ళి అయితే కొంతమంది దగ్గర పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గర కనీసం డబ్బులు పెట్టుకోలేని పరిస్థితులు. వాళ్ళకి ఆడపిల్ల పెళ్లి కానీ ఒక ఐదు వేల ఐదు వందలు, ఆడపిల్ల పుడితే ఒక మా ఊర్లో ఒక ఆడపిల్ల పుట్టిందన్న ఒక ఉద్దేశంతో రెండు వేల ఐదు వందల రూపాయలు మేము ఒక సొంత నిధులతో ఇద్దామనే ఒక ఉద్దేశంతో. ఒకటి మా ఊళ్ళో ముసలి వాళ్ళు చాలామంది ఉన్నారు, kodangalకి వెళ్ళలేకపోతే డబ్బులు లేకపోతే వాళ్ళ వాళ్ళంటి వాళ్ళ కోసం మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నాం అన్నమాట. ఈ పన్నెండు ఉన్నాయన్నమాట. ఎవరన్నా అకాలంగా మరణిస్తే వాళ్ళకు అంత్యక్రియ మా గ్రామం నుంచి అన్నమాట. ఇప్పుడు వాళ్ళకు సొంతంగా ఆరు వేల రూపాయలు ఒక మంటి ఖర్చు అనేది అందిస్తున్నాం అన్నమాట. ఇవన్నీ ఆరు నెలలు ఇవన్నీ నేను గెలిస్తే ఈ అంశాలు పన్నెండు అంశాలు నేను guarantee ఫామ్ తోటి hundred hundred rupees bond paper తోటి వచ్చాను అనమాట. ఏ ఒక్కటి నెరవేర్చకపోతే నా మీద ఎలాంటి యాక్షన్ అయినా తీసుకోవచ్చు అనే ఒక దాంతో స్టాంపు తోటి నేను దిగాను అనమాట రాజకీయాలకి. ఇది చూసి మా ఊరు ప్రజలు యువతని ముందుకు ప్రోత్సహించి కత్తెర గుర్తు కోటేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే మన ఊరు మనం గ్రామం అభివృద్ధి చెంది చెందించుకోవాలంటే యువత వల్లనే అవుతుంది సాధ్యం. లేకపోతే యువత రాకపోతే గత ఉన్నారు ఊరికి ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఖర్చు పెట్టి తిరుగుతున్నారు. వాళ్ళు రేపటి నాటికి పనులు ఏమన్నా చేపించుకోవాలంటే నాకు ఏమన్నా ఉత్త చేసావా ఓటు, ప- ఓటుకు వెయ్యి రూపాయలు తీసుకున్నావు కదా, నా ఇంట ఉత్త తిరిగావా, మూడు వందలు ఇస్తే తిరిగావు కదా, కోటర్ తీసుకున్నావు కదా అని అంటారనే ఒక ఉద్దేశంతో మీరు ఆలోచించండి గ్రామ ప్రజలలో. ఎందుకంటే వాళ్ళు పైసలు ఇస్తారు, ఈ రోజు ఇస్తారు, రేపు ఇవ్- ఆ, రేపు ఏమైనా అడగడానికి వస్తే, సమస్య అడగడానికి అయితే ఏమైనా ఓటు ఉత్తా తిరిగావా, ఏం చేసావా అని అడుగుతారు. అప్పుడు మనం ఏం చెప్పడానికి సంబంధం లేదు. అందుకే మీరు యువతను గెలిపిస్తే ఇలాంటి పన్నెండు హామీలు అన్నమాట మన ఊరు మన గ్రామం అభివృద్ధి చెందించుకుందాం. ఎందుకంటే విత్ బాండ్ పేపర్ తోటి మీ సర్కిల్ మీ మధ్యలో వదిలేస్తున్నాను అనమాట. ఎవరికైనా కావాలి వస్తే జిరాక్స్లు తీసుకోండి, ఒరిజినల్ పెట్టుకోండి. నా మీద ఎలాంటి నన్ను గెలిపిస్తే మాత్రం హండ్రెడ్ డేస్లో ఈ పనులు చేపిస్తాం. మొత్తం మొదటిగా ఫిల్టర్ ప్లాంట్ వేపిస్తానని నా సొంత నిధులతో వేపిస్తాను. ఒకటి మా ఊరు గ్రామ ప్రజలు గెలిపించాలని కోరుతున్నాం.
కత్తెర గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
ఓటు గుర్తుల గుర్తు, కత్తెర గుర్తు, కత్తెర గుర్తు, మన ఓటు, మన ఓటు.